మామ, మీ అందరి కోసం ఒక మంచి మెకానిక్ ని పట్టుకొచ్చిన మామ. మెకానిక్ అనగానే మీ బండ్లకు అనుకున్నారు, కాదు మామ, మీ పండ్లకు. మీ పండ్లకు సంబంధించి ఎటువంటి రిపేర్ అయినా, ఎటువంటి సర్వీస్ అయినా ఇక్కడ చేస్తారు మామ. స్క్రూ డ్రైవర్లు, స్పానర్లు అన్ని ఉన్నాయి మామ. ఇంకా కొత్త కొత్త మిషనరీలు కూడా ఉన్నాయి. మీ పంట్లోని పురుగు అరుంధతి సినిమాలో అనుష్క లాగా నువ్వు నన్నేమి చేయలేవురా అంటుందా? మీ పంటి నొప్పి ఇంట్లోని అత్తపోరు కంటే ఎక్కువగా ఉందా? మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా? ఉప్పుతో పాటు చింతకాయ, నిమ్మరసం, గరం మసాలా అన్ని ఉన్న పన్ను నొప్పి తగ్గడం లేదా? మీ పళ్ళ మధ్య గ్యాప్ మదనపల్లి పుంగనూరు అంత దూరం ఉందా? డైలీ బ్రష్ చేయడానికి ఈ పంటి నుండి ఆ పంటి మీదకి బండి మీద పోల్సి వస్తుందా? మీ పళ్ళు చక్కగా ఒక లైన్ లో లేకుండా హాస్లెస్ కొండ మీదకి దారిలాగా సొట్టలు పోయినాయా? ఇవన్నీ చెప్తా ఉంటే మీకు ఫన్నీగా ఉండొచ్చు, కానీ చాలా మందికి ఇవి చాలా సీరియస్ ప్రాబ్లమ్స్. ఇలాంటి 1.25 లక్ష ప్రాబ్లమ్స్ కి ఒకే ఒక సొల్యూషన్ మన మదనపల్లి కదిరి రోడ్డు టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ లోని శ్వేత మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఉస్మానియా యూనివర్సిటీలో మాస్టర్స్ చేసిన డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ. మంచి hospitality, latest equipment, computerized treatment. Rajamouli story చెప్తే ఎలా వింటామో మనము అలా వింటారు మేడం గారు మీ ప్రాబ్లమ్స్ ని. పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్, ఇంకా ఎక్కువ ఖర్చు అయ్యే ట్రీట్మెంట్స్ కి క్రెడిట్ కార్డ్, ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. అమ్మా, మన ఫాలోవర్స్ ఎవరైనా ఈ క్లినిక్ పోయినట్లయితే వాళ్ళకి OP free plus special discount కూడా ఇస్తా ఉన్నారు మామ నా తరపు నుంచి.